హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మా కర్రీ బీరకాయ గుడ్లు గుడ్లు పచ్చిరొయ్యలు కర్రీ అన్నమాట అండి. ఇదిగోండి, దానికి కావాల్సిన బీరకాయ ముక్కలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, గుడ్లు, పచ్చిరొయ్యలు. స్టవ్ వెలిగించాను, ఆయిల్ పోసానండి. ఇప్పుడు ఇందులో పసుపు వేస్తాం గుడ్లు వేపుకోవడానికి. ఈ కర్రీ అయితే అనిల్ మా అబ్బాయి చేస్తాడన్నమాట అండి. అదిగోండి, కొంచెం పసుపు వేసాడు. ఇప్పుడు గుడ్లు వేపుతాడు, అందులోని గుడ్లు వేసి ఇదిగోండి గుడ్లు వేపుతున్నాడు. మనం కొంచెం మూత పెట్టుకుందాం గుడ్లు వేపడానికి. పసుపు వేసాం కదండి, కొంచెంసేపు మూత పెట్టుకుందాం. ఈ పక్కన రైస్ కూడా పెట్టాను. గుడ్లు అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేద్దాం. ఇదిగోండి, ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, గుడ్డులో వేసిన పసుపు సరిపోద్ది. ఇందులో మనం ఇప్పుడు ఏం చేయాలంటే కొంత సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేస్తున్నాను, కొంచెం ఉల్లిపాయ మగ్గుతుంది. సాల్ట్ వేసాక మనం ఇందులో పచ్చిరొయ్యలు ఉన్నాయి కదండి, పచ్చిరొయ్యలు కూడా మనం వేసేసుకుందాం. ఇప్పుడు మనం పచ్చిరొయ్యలు వేసుకుంటున్నామండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం రెండు నిమిషాలు. ఉల్లిపాయ పచ్చిరొయ్యలు శుభ్రంగా మగ్గనిద్దామండి. ఉప్పు వేసుకున్నాం కాబట్టి మూత పెట్టుకుని ఒక్క నిమిషం మగ్గిన తర్వాత బీరకాయ ముక్కలు వేద్దాం. ఇదిగోండి, ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గినాయి కదా, ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుందాం. టమాటాలు కూడా వేసుకుని ఒక్క రెండు నిమిషాలు మగ్గనిగ్గిన తర్వాత మనం బీరకాయ ముక్కలు వేసుకుందాం. మూత పెట్టుకుందామండి. ఇదిగోండి, టమాటాలు కూడా మగ్గుతాయి. ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు వేసేసుకుందామండి. ఇందులో వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. ఇదిగోండి, టమాటాలను మగ్గుతుంది, ఇంకా మగ్గాలి. బీరకాయలు అన్నీ వేసేద్దాము. వేసాక శుభ్రంగా మూత పెట్టేసి బీరకాయలు అన్నీ వేసేస్తున్నాను. ఇవన్నీ వేసాక రెండు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత మనం ఉప్పు కారాలు అన్నీ వేసుకుందామండి. మగ్గిపోవాలి బాగానే. ఇందులో వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, కానీ నేను జీలకర్ర ధనియాలు వేస్తాను పొడి.
దీన్ని మూత పెట్టుకుందామండి కాసేపు. బాగా కలిపేసి గుడ్లు కూడా ఇందులో ఉంచాను, తీయలేదు పైకి. మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఒకసారి కలుపుకుందాం మనం. ఇక్కడ బీరకాయ కూర మగ్గుతుంది. ఇంకా ఉప్పులు కారాలు అన్నీ వేద్దామండి. ఇక్కడ పక్కన రైస్, ఇక్కడ బీరకాయ కూర ఇంకా బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత మనం కారం అన్నీ వేసుకుందామండి. మూత పెట్టుకుందాం. ఇదిగోండి రైస్ ఉడికిపోతుంది. రైస్ వచ్చేయాల. నెక్స్ట్ కూర కూడా ఒకసారి కలుపుకుందాం అండి. కలుపుకొని ఒకసారి కలుపుకొని మనం దీంట్లో కారం అన్నీ వేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి రెండు స్పూన్లు, చిన్న స్పూన్లే, మూడు స్పూన్లు కారం వేసాను. ఇందులో కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ వేస్తాను. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటే కొద్దిసేపు రెండు నిమిషాలు మళ్ళీ కూర మగ్గనిద్దాం. మొత్తం కలిపేసాం కదా, ఇప్పుడు వాటర్ వేస్తాం. ఇదిగోండి కలిపాం కదా, కొంచెం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు బాగా కలిపేసి మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు మనం కూర బాగా దగ్గరికి వచ్చేదాకా ఉడకనిద్దామండి. తర్వాత ఉప్పు చూసుకుని ఉప్పు అది చూసుకుందాం. ఇదిగోండి కూర మరి కలుపుకుండా మధ్యలో మధ్యలో కలుపుకుందాం. కూడా రైస్ వాష్ చేసాను. ఇప్పుడు మనం ఉప్పులు ఉప్పు కూడా చూస్తాను, ఉప్పు సరిపోతే ఉప్పు అది వేస్తాను. ఇంకా కూర దగ్గరికి రావాలా, ఇలాగ ఉప్పు చూస్తాం. గుడ్లు, బీరకాయ, టమాటా, పచ్చిరొయ్యలు చూసారా, అన్నీ కూడా వేసాను. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? ఈరోజు అయితే మేము బీరకాయ, పచ్చిరొయ్యలు, గుడ్లు కర్రీ.
ఇంకా కూర ఉప్పు చూసుకుందామండి. ఇదిగోండి కొంచెం ఉప్పు అది వేసాను సరిపోక. ఇంకా మనం ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి కూరని. ఇంకా దగ్గరికి ఆయిల్ పైకి వచ్చేలాగా మనం ఉడకనివ్వాలి. ఇంకా దగ్గరికి అయ్యేదాకా మనం మూత పెట్టుకుందాం. చూసారా గుడ్లు చక్కగా. ఈరోజైతే చారు కానీ మజ్జిగ చారు కానీ ఏం మజ్జిగ పులుసు కానీ ఏం పెట్టట్లేదు. ఈరోజు ఓన్లీ కూర చేస్తున్నాను కొంచెం. అందుకే టమాటాలు, ఉల్లిపాయలు, బీరకాయలు అన్నీ వేసి కూర చేస్తున్నాను అనమాట. మూత పెట్టుకుందాం. అంజే ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఇంకా దగ్గరికి అవ్వాలి కూర, ఆయిల్ అంతా పైకి వచ్చి ఇలాగా దగ్గరికి అయిపోతుంది. ఇంకా కొత్తిమీర కొంచెం ఉంది. ఉప్పులు కారాలు అన్నీ కూడా మనకు సరిపోయాయి. ఇంకొక నిమిషం మనం రెండు నిమిషాలు ఉంచుదాం. ఆయిల్ పైకి రావాలన్నమాట. మూత పెట్టుకుందాం. ఇదిగోండి కూర చూసుకుందాం. ఇదిగోండి ఆయిల్ పైకి వస్తుంది కదా, కూర రెడీ అయిపోతుంది. ఒకసారి కలుపుకుని ఉప్పు తక్కువ అయిందండి, కొంచెం ఉప్పు వేద్దాం. కొంచెం వేసాను. అది కూర దగ్గరికి అయిపోతుంది. ఇదిగోండి కూర దగ్గరికి అయిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇంకా మనం కూర ఉప్పు అది చూసాను, అన్నీ సరిపోయి మనం రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసుకుని కూర దించేసుకుందామండి. ఈరోజు అయితే ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బీరకాయ పచ్చిరొయ్యలు గుడ్లు కర్రీ అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Kummi YouTube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.